అందరికీ నమస్కారం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda మొదటి భాగం. balakanda మొదటి భాగంలో దశరథ మహారాజు వైభవం గురించి తెలుసుకుందాం. శ్రీకరమైన భరతఖండంలో పరమ పవిత్రమైన నదులలో సరయూ నది ఒకటి. ఆ నదీ తీరంలో సమస్త సంపదలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతున్న సుప్రసిద్ధ దేశం కోసల. కోసల రాజ్యానికి ముఖ్య పట్టణం ayodhya. వైవస్వత మనువు చేత నిర్మించబడిన ayodhya నగరం సువిశాలమైన వీధులతో, చక్కని ఫల పుష్ప వృక్షాలతో, సస్యశ్యామలమైన పంట పొలాలతో విరాజిల్లుతూ ఉంటుంది. ayodhya నగరానికి రాజు దశరథ మహారాజు. దశరథుడు తన ప్రజలను కన్నబిడ్డల వలె కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. లోకంలో గొప్ప కీర్తిని సాధించిన దశరథ మహారాజు రాజ్యంలో ప్రజలందరూ కూడా ధర్మశీల సంపన్నులే. యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా దశరథ మహారాజు ధర్మపరాయణుడు కాబట్టి ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా ధర్మ మార్గంలో నడిచేవారే. ఆ రాజ్యంలో దొంగల భయం ఉండదు, దుర్మార్గం ఉండదు. దుర్మార్గులు అనేవాళ్ళు ఆ రాజ్యంలో ఉండనే ఉండరు. దశరథ మహారాజ మంత్రులు కూడా సదాచార సంపన్నులు, వివేకంతో ఆలోచన చేయగల సమర్థులు. ఏ రాజ్యంలో అయినా మంత్రి వివేకవంతుడైతే ఆ రాజ్యం దినదిన ప్రవర్ధమానమవుతుంది. అందుకే ఆ కాలంలో దశరథునితో సమానమైన రాజు కానీ అతని కంటే గొప్ప రాజు కానీ లేనే లేడు. అందుకే కోసల రాజ్యం స్వర్గానికి దీటుగా ఉండేది. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ ముగ్గురు కూడా దశరథునికి తగ్గట్టుగా అణుకువతో ఉండేవారు. అపుత్రస్య గతిర్నాస్తి అని అంటుంది శాస్త్రం. అంటే పిల్లలు లేకపోతే సద్గతులు ఉండవు అని ఈ వాక్యం యొక్క అర్థం. దశరథునికి సమస్త వైభోగాలు ఉన్నా పుత్ర సంతానం లేదన్న బాధ ఉండేది. తన తర్వాత రాజ్యానికి వారసులు లేరన్న చింత దశరథుని మనసును కలతపెట్టేది. అందుకే పుత్ర సంతానం పొందటం కోసం దశరథుడు ashvamedhayagam చేయాలని నిశ్చయించుకుంటాడు. వెంటనే తన మంత్రి అయిన సుమంత్రుని పిలిచి ashvamedhayagam గురించి చర్చించడానికి కుల గురువులను, ఆస్థాన పండితులను, పురోహితులను పిలుచుకుని రమ్మని చెబుతాడు. సుమంత్రుడు సమస్త వేదపారంగతులైన వశిష్ఠ, వామదేవ, జాబాలి, కాశ్యప, సుయజ్ఞులనే వారిని మరికొంతమంది బ్రాహ్మణ శ్రేష్ఠులను వెంటబెట్టుకుని వస్తాడు. దశరథుడు సవినయంగా వారందరికీ ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలను చేస్తాడు. అంతటా దశరథుడు సవినయంగా పుత్ర సంతానం కోసం తాను చేయదలిచిన అశ్వమేధ యాగం గురించి చెప్పి ఆ యజ్ఞానికి కావలసిన విధి విధానాలను వివరించి తగు విధంగా తాను యాగం పూర్తి చేసేలా ప్రోత్సహించమని వారిని కోరుతాడు. దశరథుని కోరిక విన్న మహర్షులు పరమ సంతోషంతో, ఓ మహారాజా, మీ ఆలోచన చాలా బాగుంది. అశ్వమేధ యాగానికి కావలసిన సంభారాలన్నింటినీ తెప్పించండి. మేలుజాతి గుర్రాన్ని విడిచిపెట్టండి. సరయూ నదీ తీరంలో యజ్ఞశాలకు అనువైన ప్రదేశాన్ని నిర్ణయించండి అని ప్రోత్సహిస్తూ మీకు తప్పక పుత్ర సంతానం కలుగుతుందని మహర్షులంతా దశరథుని ఆశీర్వదిస్తారు. ఇలా దశరథ మహారాజు యాగం చేయడానికి సన్నాహాలు మొదలవుతాయి. ఆ సమయంలో సుమంత్రుడు దశరథ మహారాజుకు గతంలో కలిగినటువంటి పుత్రికా సంతానం గురించినటువంటి విషయాన్ని గుర్తు చేస్తాడు. దశరథ మహారాజుకి ఒక కుమార్తె ఉందన్న విషయం మీకందరికీ తెలుసా? ఆ విషయం ఏమిటో, ఆ వివరాలేమిటో balakanda రెండవ భాగంలో మనము తెలుసుకుందాం. jaishreeram.